కొంతమంది మా సొసైటీ మీద ఏదో జనరల్ బాడీ పెట్టలేదు అన్న దాని మీద చెనగోన్ అంజయ్య ఆధ్వర్యంలో డిసిఓ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ఇస్తే దాని మీద పద్దెనిమిదవ తారీఖు నాడు మా ఆఫీస్లో ఎంక్వైరీ చేసినమని అసిస్టెంట్ రిజిస్టర్ని పెట్టి ఎంక్వైరీ చేసినామని డిసిఓ గారు ఇరవై రెండవ తారీఖున మా బాడీని డిజాల్వ్ చేయడం జరిగింది దీన్ని మళ్ళీ డిజాల్వ్ని బాడీని డిజాల్వ్ చేసినప్పుడు పదమూడు మందికి పదమూడు మంది కూడా డిజాల్వ్డ్ కావాలి మళ్ళీ ఆరుగురిని ఎంపిక చేసుకున్నారు ప్రతిపక్ష పార్టీలకు సంబంధిత అది అంటే బీజేపీకి సంబంధించిన వాళ్ళని నలుగురిని సిపిఎంకి సంబంధించిన వారిని ఒకరిని కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ పోయినటువంటి వైస్ చైర్మన్ అంజయ్య తోటి ఒక కమిటీ వేసిపోయారు మరి బాడీ డిజాల్వ్ అయినప్పుడు మొత్తం డిజాల్వ్డ్ కావాలి రెండో విషయం ఏంటంటే ఎవరైనా ఒకరు ప్రభుత్వ ఉద్యోగి ఇన్ఛార్జ్ చేయవలసినటువంటి అవసరం ఉండే రెండోది ఏంటంటే ఒక జీవో తీసుకొచ్చి సస్పెండ్ చేసి అదే జీవో మీద మళ్ళీ ఇంకో నేయడం అనేది కోర్టు తప్పు పట్టడం జరిగింది నేను దీని మీద నిన్న నేను హైకోర్టుకి వెళ్ళడం జరిగింది హైకోర్టుకి వెళ్ళిన తర్వాత వాదోపవాదాలు జరిగిన తర్వాత వాస్తవికంగా ఏందంటే ఆయనకు ఎవరు అభ్యంతరాలు చెప్పిందో ఆయన ప్రూవ్ చేయలేకపోయాడు తదుపరి పద్దెనిమిదో తారీఖు నాడు మా ఆఫీస్కి వచ్చి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసిండు అసిస్టెంట్ రిజిస్టర్ అని అందులో పేర్కొన్నాడు కానీ ఆయన పద్దెనిమిదవ తారీఖు నాడే ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఉంటే మరి పన్నెండో తారీఖు నాడు మేము జనరల్ బాడీ చేసినాం మరి దాన్ని కూడా నమోదు చేయవలసినటువంటి అవసరం ఉండే కాబట్టి ఆ రోజు పద్దెనిమిదో తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా సొసైటీకి వచ్చి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయలేదనేది ప్రూఫ్ అయ్యింది తదుపరి ఏంటంటే నాకు ఏదన్నా బాడీ విజాల్ చేసినప్పుడు ఒక పదిహేను రోజుల ముందు మా సొసైటీకి ఒక నోటీస్ ఇష్యూ చేయవలసినటువంటి అవసరం ఉండేది అక్కడ కూడా తప్పిదాలు చేసి ఏదేమైనా కానీ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బాడీ ఉండొద్దు టిఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చైర్మన్ ఉండొద్దు అని ఒక ఆరు నెలల నుంచి ఈ విధమైనటువంటి తప్పుడు